దేవుని వాక్యము యాకోబు 3:6. నాలుక అగ్ని అయి, నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వశరీరమునకు మాలిన్యము కలుగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టబడును, అది నరకము చేత చిచ్చు పెట్టబడును అని వాక్యం సెలవిస్తుంది. మన బాడీలో చాలా ఇంపార్టెంట్ అయినది ఏంటంటే నాలుక. ఒకవేళ నాలుక లేకపోతే మనము మాట్లాడలేం. మనకి ఏదైనా కావాలంటే అది కావాలి అని కూడా చెప్పలేము. అది చాలా ఇంపార్టెంట్ రోల్ని మన బాడీలో ప్లే చేస్తుంది కదా. అయితే మరి ఈ నాలుక ఏం చేస్తున్నదంటే మాటల ద్వారా ఇద్దరి మధ్యలో చిచ్చు కూడా పెట్టగలది. అయితే ఈ నాలుకని నువ్వు దేవునికి మహిమకరంగా ఉండేటట్టు నువ్వు చూస్తున్నావా, లేకపోతే నువ్వు ఇతరుల మధ్య చిచ్చు పెట్టేలాగా చూస్తున్నావా అనేది ఆలోచించుకోవాలి. ఎందుకంటే నువ్వు ఒకవేళ ఇద్దరి మధ్యలో నువ్వు చిచ్చు పెట్టే మనిషిగా ఉంటే నీవు సాతాను సంబంధమైన వారికి పనిచేస్తున్నట్టు. ఇప్పుడు నువ్వు మంచి చెప్పినట్లయితే వాళ్ళు సంతోషంగా ఉంటారు. లేదు అని అంటే వాళ్ళపైన మీరు అబద్ధాలు చెప్పినప్పుడు వారిద్దరి మధ్యలో, ఒకవేళ మీ స్నేహితుల మధ్యలో మీరు అబద్ధాలు చెప్పి గొడవ పెట్టినట్లయితే మీరు చిచ్చు పెట్టేవారి వల్లే ఉంటారు. ఆ విధంగా ఉండకుండా ఒకరిని సంతోషపెట్టేవారిగా ఉండాలి, కానీ ఒక హృదయాన్ని మీరు దుఃఖపరిచేవారిగా ఉండకూడదు అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే ఈ నాలుక అగ్నితో పోల్చబడినది. అగ్ని ఎంత ప్రమాదమో అదే విధంగా మన నాలుక కూడా అంతే ప్రమాదము. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.